అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను ప్రెగ్నెన్సీ టైంలో మనకి స్కానింగ్లు తీస్తారు కదండి, early pregnancy scanning, TIFFA scanning, ఇలా గ్రోత్ scanning అని చెప్పేసి. ఈ స్కానింగ్లు తీసే టైంలో అయితే నాకు ఒక మంచి మెమొరీ అయితే ఉందన్నమాట. మీకు కూడా ఎలా జరిగిందో లేదో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నా ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఏ నేను చూయించుకునే హాస్పిటల్లో బయటికి రాస్తారనమాట scanning సెంటర్. అది బయట విడిగా ఉంటుందండి. సో అక్కడికి వెళ్ళి అయితే మేము scanning అయితే చేయించుకోవాలి. ఆ టైంలో అయితే మా పెద్ద బాబు అప్పుడు టిఫా స్కాన్ ఫిఫ్త్ మంత్లో తీస్తారు కదండి. ఆ scanning తీయించుకోవడానికి వెళ్ళినప్పుడు మనకి చాలా చోట్ల అయితే బేబీ లోపల ఎలా ఉంది ఏంటనేసి అయితే అసలు చెప్పరనమాట. ఓన్లీ మనకి స్కాన్ చే చేసేసి మనకి రిపోర్ట్స్ ఇస్తారనమాట. అవి మనం తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించిన తర్వాత డాక్టర్ ఇలా ఉందమ్మా అలా ఉందని చెప్తారు. అయితే అప్పుడు ఏమైంది అంటే టిఫా స్కాన్లో నాకు బేబీ లోపల ఇలా ఉందమ్మా, ఈ ఈ పొజిషన్లో ఉంది, ఇది బేబీ కాలు, ఇది బేబీ హెడ్, ఇది బేబీ చెయ్య అని నాకు ఇలా చూపించినప్పుడు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించి చాలా ఏడుపు వచ్చిందండి నిజంగా. అట్లా ఎప్పుడు నేను అదే ఫస్ట్ ప్రెగ్నెన్సీ, పైగా అలా బేబీ ఇంకా పుట్టకముందే అలా చూపించడం నిజంగా the best experience అండి నా లైఫ్లో. అంతకంటే మనకి అసలు ఇంకేం కావాలి. అసలు అంతకు ముందు కూడా నాకు రెండు స్కానింగ్లు తీశారు, కానీ అట్లీస్ట్ అసలు ఇలా ఉంటుందమ్మా, ఇది ఇది పిండం, ఇది ఫీటల్ పోల్ ఇలా ఉంటుందని అసలు ఏమీ చూపించలేదన్నమాట. తర్వాత ఫిఫ్త్ మంత్లో ఇలా సడన్గా ఇలా చూపించేసరికి నిజంగా అయితే నాకు అసలు కళ్ళల్లో నీళ్ళు ఆగలేదండి. మనకి అంతకంటే అదృష్టం ఇంకేది ఉండదన్నమాట. అసలు ఇంకా పుట్టకముందే అసలు మన పిల్లల్ని మనం అలా చూడడం అయితే నిజంగా అదొక గొప్ప వరం అని అయితే చెప్పాలండి. ఎక్స్పీరియన్స్ అయితే నాకు అప్పుడు అసలు చాలా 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 హ్యాపీగా అనిపించింది అనమాట. మీ స్కానింగ్స్లో కూడా ఇట్లా ఎప్పుడైనా జరిగిందో లేదో మీరు కూడా అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఇవి చాలా చోట్ల చూపించరనమాట. ఒక్కొక్కసారి అయితే డాక్టరే మనకి స్కాన్ చేస్తారు, అప్పుడైతే మనకి చూపిస్తారు కొంతమంది, కొంతమంది అయితే చూపించరనమాట. నాకైతే తర్వాత తీసిన ఏ స్కానింగ్లో కూడా తర్వాత చూపించలేదండి. తర్వాత వేరు వేరు సెంటర్లోకి రాయడం అయితే జరిగింది scanning సెంటర్స్కి. బట్ అక్కడైతే టిఫా స్కాన్ అప్పుడైతే నాకు ఇలా అన్నీ చూపించారనమాట. ఆ రోజైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. తర్వాత మా హస్బెండ్కి కూడా చెప్పాను అనమాట. తర్వాత మా బేబీ హార్ట్ బీట్ కూడా నాకు వినిపించారండి. నిజంగా హార్ట్ బీట్ విన్నప్పుడు నిజంగా నా లైఫ్ అక్కడ అసలు ఆగ్ అసలు ఒక్కసారి గుండె అలా ఆగిపోయినట్టు అనిపించింది నాకు. మా బేబీ యొక్క హార్ట్ బీట్ వినగానే నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. మీ లైఫ్లో కూడా ఇలానే జరిగిందో లేదైతే చెప్పడం అయితే మర్చిపోకండి. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.